Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇప్పుడిప్పుడే వస్తున్న లేత మామిడికాయలతో ముక్కల పచ్చడి. ఈ ముక్కల పచ్చడిని ఈ పద్ధతిలో పెట్టారంటే ఈ పచ్చడి అయిపోయే వరకు మీ ఇంట్లో ఎంత మంచి మంచి varieties curries, fries, non veg recipes ఏవి ఉన్నా వాటన్నిటినీ పక్కన పెట్టేసి పూర్తి అన్నాన్ని ఈ పచ్చడి అయిపోయే వరకు దీనితోనే తినేస్తారు. అంత టేస్టీగా ఉండే ఈ మామిడికాయ ముక్కల పచ్చడిని చాలా ఈజీ పద్ధతిలో చాలా టేస్టీగా ఎలా పెట్టాలో చూసేద్దాం పదండి. ఈ పచ్చడి కోసం నేను ఒక కేజీ ఫ్రెష్గా ఉన్న పుల్లటి మామిడికాయలను తీసుకుంటున్నాను. అయితే మామిడికాయలు గట్టిగా ఉంటేనే పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. మామిడికాయలను నీళ్లతో రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఇలా కాటన్ క్లాత్తో ప్రతి ఒక్క మామిడికాయ పైన ఉన్న తడిని కంప్లీట్గా తీసేస్తేనే పచ్చడి ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుంది. కాబట్టి కాటన్ క్లాత్తో కంప్లీట్గా అన్ని మామిడికాయలను తూడ్చి ఫ్యాన్ గాలి కింద ఒక అరగంట పాటైనా అలా వదిలేస్తే ఇంకా ఏమైనా తడి ఉంటే పూర్తిగా ఆరిపోతుంది. తడి కంప్లీట్గా ఆరిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు నైఫ్తో కానీ కత్తిపీటతో కానీ సగం వరకు మామిడికాయని కట్ చేసి మధ్యలో ఉన్న జీడిని తీసేసి ఇలా పొడువుగా కట్ చేసుకుంటూ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్ని పీసెస్ ఒకే సైజులో వచ్చేటట్టు చూడండి. ఇదే మాదిరిగా అన్ని మామిడికాయలను ఇలా ముక్కలుగా అన్నీ ఒకే సైజులో వచ్చేటట్టు కట్ చేసుకొని ప్లేట్లో పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక అర టేబుల్ స్పూన్ వరకు మెంతులను వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మంచి వాసన వచ్చే స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆవాలను వేసుకోండి. యాక్చువల్గా ఆవాలను డ్రై రోస్ట్ చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఇలా ప్యాన్ వేడికి కొంచెం అటు ఇటు కదిపేసి స్టవ్ ఆఫ్ చేసేయండి, అంతే. జీలకర్ర మెంతులు మాత్రం చక్కగా వేగిన తర్వాతనే ఆవాలు వేసి స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని వీలైనంత మెత్తగా సన్నగా గ్రైండ్ చేయండి. ఈ గ్రైండ్ చేసిన పౌడర్ను పక్కన పెట్టేసి పచ్చడిలోకి తాలింపు ముందుగానే పెట్టుకోవాలి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి అదే ప్యాన్ పెట్టేసుకొని పావు కేజీ వరకు ఆయిల్ వేసుకోండి. ఒక కేజీ మామిడికాయలకు పావు కేజీ ఆయిల్ కరెక్ట్గా సరిపోతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ వరకు మిర్చి సీడ్స్, ఒక అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు మెంతులను వేసుకొని తర్వాత మంటను మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసుకొని చిటికెడు మాత్రమే పసుపు వేసుకోండి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మాత్రమే ఆయిల్లో వేయించుకోవాలి వీటిని. ఇలా చిటపటమనే సౌండ్ వచ్చినప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎందుకంటే ఆయిల్ వేడికి మనం వేసిన దినుసులు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా చిటపటమనే స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేయాలి. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఫ్రెష్గా నూరుకున్న మూడు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. నూనె వేడిగా ఉన్నప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే అది మాడిపోయి దాని ఫ్లేవర్ అనేది రాదు. కాబట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసేయండి. ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బలను కట్ చేసి కూడా వేసేయండి.
ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలను లోతుగా వెడల్పుగా ఉన్న బౌల్లోకి వేసుకోండి. తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న జీలకర్ర, ఆవాలు, మెంతుల పొడిని వేసుకోవాలి. తర్వాత నూట యాభై గ్రాముల కారం పొడి, యాభై నుంచి డెబ్బై గ్రాముల సాల్ట్ వేసుకోవాలి. కప్పు వైజ్గా ఒక కప్పు కారం పొడి, అరకప్పు సాల్ట్ వేసుకోండి. ఈ మెజర్మెంట్స్ కరెక్ట్గా సరిపోతాయండి, కాబట్టి ఇదే కరెక్ట్గా ఫాలో అవ్వండి. తర్వాత కారం ఉప్పు అన్ని ముక్కలకు కలిసేలా కలిపేసిన తర్వాత గోరువెచ్చటి తాలింపు నూనెను ఇందులో వేసి పూర్తిగా కలిపేసేయండి. మనం వేసిన ఉప్పు కారము ఓసారి సరిపోయిందో లేదో కలిపిన తర్వాత చెక్ చేయండి. సాల్ట్ ఏమైనా తక్కువగా అనిపిస్తే మళ్ళీ కొంచెం సాల్టే యాడ్ చేయండి. అందుకే ఇక్కడ నేను fifty to seventy grams salt పడుతుందని చెప్పాను. ఒక్కసారి చెక్ చేసుకోండి, ఉప్పు కారం ఏమైనా తక్కువగా అనిపిస్తే ఈ టైంలోనే యాడ్ చేసుకోవాలి. మనకిప్పుడు కలిపినప్పుడు ఆయిల్ అనేది చాలా తక్కువగా అనిపిస్తుంది, కానీ టూ త్రీ డేస్ తర్వాత చూడండి ఆయిల్ చక్కగా పైకి తేరుకుంటుంది. మూడు రోజుల పాటు అలాగే కదపకుండా పక్కన పెట్టేయండి. త్రీ డేస్ తర్వాత క్యాప్ తీసి ఈ మామిడికాయ పచ్చడిని కింది నుంచి పైకి చక్కగా కలపండి. చూడండి, మూడు రోజుల తర్వాత ఆయిల్ అనేది ఇలా పైకి తేరుకొని మంచి కలర్లో కనిపిస్తుంది. అంతేనండి, ఎంతో కమ్మ కమ్మటి పుల్ల పుల్లటి మామిడికాయ ముక్కల పచ్చడి రెడీ అయిపోయింది. నేను చెప్పిన కొలతలతో నేను చెప్పిన పద్ధతిలో పచ్చడి కనుక పెట్టానంటే ఆరు నెలల పాటు నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి నేను చెప్పిన మెజర్మెంట్స్తో మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా మీ ఫీడ్బ్యాక్ను కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అయితే మూడు రోజుల తర్వాత స్టీల్ గిన్నె నుండి ఇలా మడతమాల్లోకి కానీ లేదా ఏదైనా గాజు జాడీలోకి కానీ ఈ పచ్చడిని మార్చుకోవాలండి. లేదంటే స్టీల్ గిన్నె పూర్తిగా పాడైపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ లేత మామిడికాయ ముక్కల పచ్చడి మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.